నీకు అసలు పేరు లేదా?
ఉంది, కానీ ఎవడు పిలవటల్లా. అందరూ మినిస్టర్ గారి తమ్ముడనే పిలుస్తా ఉన్నారు. అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం.
ఓహో, అలాగా. ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్?
ఏడగాదిలే, ఢిల్లీలో చెప్తా ఉన్నాడు.
ఎయిర్ హోస్టెస్ ఎందుకు పట్టుకున్నావు?
చెబితే బాగుండదండి.
చెప్పు, ఎందుకు పట్టుకున్నావు?
మన బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ. నా మనస్సు అనే బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ.
పిచ్చి పిచ్చిగా వాగావంటే జైల్లో పెట్టిస్తా.
అండి అన్నయ్య గారు వచ్చారండి.
అన్ను ఈడు నన్ను కన్నులో పెట్టిస్తాడంట.
అబ్బబ్బబ్బ, అనవసరంగా కంగారు పడిపోయి థ్రిల్ అయిపోకండి బాబు. సరుకున్న మినిస్టర్ గారండి.
Hello, చూడండి, వాడు నా తమ్ముడు.
Glad to meet you.
ఇక్కడ ఇలా అల్లరయ్యారంటే నలుగురిలో నా పరువు పోతుంది. మీరు రండి.
వెళ్ళండి. అండి మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా?
ఏంటండి? చెప్పండి.
మీరు ఎయిర్ హోస్టెస్ చేయబట్టుకోవడం బాగాలేదండి.
నీ కూతురు చేయమని పట్టుకున్నాడా?
బాబు నీ నోట్లోనోరు పెడితే సెంట్రల్ లెవెల్లో కంపేరండి.
చెప్పాను కదా మన బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కువ అని.
రారా పోదాం.
వస్తానంద హీరో వచ్చేసా.
పళ్ళు రాలగొడతాను. దాని కాళ్ళు పట్టుకుని కేసు లేకుండా చేశాను, సంతోషించు.